హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే క్రొత్త వారు ఎవరైనా మన ఛానల్లో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక ప్రాపర్టీలోకి వెళదాం. ప్రాపర్టీ వచ్చి ఒక క్రొత్త అపార్ట్మెంట్లోనే ఒక క్రొత్త త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఇక ఫ్లాట్ గురించి డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. ఫ్లాట్ యొక్క టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ కలిగి ఉంది. దీని యొక్క ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసు, తూర్పు ముఖం కలిగి ఉంది. ఈ ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. అపార్ట్మెంట్లో మొత్తం ఐదు ఫ్లోర్లు ఉన్నాయి. ఫ్లోర్కి వచ్చి రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. మొత్తం పది ఫ్లాట్స్ అయితే ఈ అపార్ట్మెంట్ కలిగి ఉంది. ఇది క్రొత్త అపార్ట్మెంటు. పది ఫ్లాట్స్లో కూడా తొమ్మిది ఫ్లాట్స్ కంప్లీట్గా సేల్ అయిపోయాయి. అందరూ కూడా చేరి ఉన్నారు. ఇక ఈ అపార్ట్మెంట్కి అన్ని ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. కంప్లీట్గా ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ అని చెప్పవచ్చు. అదేవిధంగా ఫ్లాట్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్గా ఉంది. ఏరియా గురించి చూద్దాం. ఈ అపార్ట్మెంట్ ఉండే ఏరియా వచ్చి అన్నమయ్య సర్కిల్కి చాలా దగ్గరగా ఉంటుంది. చాలా దగ్గర అని చెప్పవచ్చు. మినీ బైపాస్ నుంచి మంచి ప్రైమ్ ఏరియాలో ఉంది. మంచి రెసిడెన్షియల్ ఏరియా అని చెప్పవచ్చు. ఇక ఫ్లాట్ విషయానికి వస్తే ఒక నమూనా ఫ్లాట్ని ఈ మధ్యకాలంలో చేరినటువంటి ఒక ఫ్లాట్ని అయితే వీడియో తీస్తున్నాను. ఇది ఒక త్రీ బిహెచ్కే ఫ్లాటు. ఇది కంప్లీట్గా వుడ్ వర్క్ చేయించి ఉంది. పర్మిషన్ తీసుకొని చ చక్కగా మీకు అర్థం అవటం కోసం నేనైతే వీడియో తీస్తున్నాను, చూడవచ్చు. సేమ్ ఇలాగే ఉంటుంది. ఇది కూడా ఒక తూర్పు ఫేసింగ్ ఉన్నటువంటి త్రీ బిహెచ్కే ఫ్లాటు. ఈ అపార్ట్మెంట్లో ఇంకా మనం మిగతా విషయాల గురించి మాట్లాడుకుంటే క్రింద అన్నిటికి కూడా అన్ని ఫ్లాట్స్కి కూడా చక్కటి కార్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఉంది. విశాలమైన కార్ పార్కింగ్ ఫెసిలిటీ అయితే ఇచ్చారు. ఒక పెద్ద కార్ లాంటి చక్కగా మీరు పార్క్ చేసుకోవచ్చు. పది ఫ్లాట్స్ వరకు కూడా ఇంకా మిగిలిన స్పేస్లో కూడా మీరు బైక్స్ అట్లా అట్లా సైకిల్స్ అటువంటి యూజ్ మీరు పెట్టుకోవడానికి అయితే చాలా స్పేషియస్గా అయితే ఉంది. క్రింద సెలార్లో కూడా చక్కటి పిఓపి అయితే ఇచ్చారు. ఫాల్ సీలింగ్ మీరు అబ్జర్వ్ చేయవచ్చు. అదేవిధంగా క్రింద పార్కింగ్ టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. ఇక ప్రతి ఫ్లాట్కి కూడా సమానమైన అంకణంలో ఉన్నటువంటి యూడిఎస్ అయితే ఇచ్చారు. ప్రతి ఫ్లాట్కి ఏడున్నర అంకణముల స్థలం అయితే ఇచ్చారు క్రింద, అన్డివైడెడ్ షేరు. ఇక ఇది చూస్తే అన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయి, కంప్లీట్గా ఉంది. ఇక ఫ్లాట్ విషయానికి వస్తే ఇది నమూనా ఫ్లాటు. పర్మిషన్ తీసుకొని మీకైతే చూపిస్తున్నాను. ఇదే విధంగా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా డిజైన్ చేసినటువంటి ఫ్లాట్. అన్ని ఫ్లాట్స్ ఈస్ట్ ఫేస్ ఉన్న అన్నీ కూడా సమానంగా ఉంటాయి. అదేవిధంగా వెస్ట్ ఫేస్ ఉన్నటువంటి అన్ని ఫ్లాట్స్ కూడా సమానంగా ఉంటాయి. సేల్కు ఉన్నటువంటి ఫ్లాటు ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ. మూడు బెడ్రూమ్లు కూడా చాలా విశాలంగా ఉన్నాయి. అదేవిధంగా హాల్ కూడా చాలా విశాలంగా ఉంది. డైనింగ్ ఏరియా కూడా చాలా బాగా ఇచ్చారు. చక్కగా ప్లాన్ కుదిరినటువంటి ఒక అపార్ట్మెంట్ అని చెప్పవచ్చు.
ఇక చూస్తే అన్ని డోర్స్ కానీ విండోస్ కానీ చాలా బిగ్ డోర్స్, బిగ్ విండోస్ అయితే ఇచ్చారు. డోర్స్ అన్నీ కూడా ఫ్రేమ్స్ వచ్చి నాలుగు అడుగుల వెడల్పు, ఎనిమిది అడుగుల పొడవు ఉన్నటువంటి చాలా పెద్ద ఫ్రేమ్స్ అయితే ఇచ్చారు. అదేవిధంగా డోర్స్ మినిమం థిక్నెస్ వచ్చి టూ ఇంచెస్ ఇచ్చారు. హెవీ థిక్నెస్ డోర్స్ అయితే యూజ్ చేశారు. విండోస్ కూడా గ్రానైట్ ఫ్రేమ్స్ ఇచ్చారు, ఎటువంటి పెస్ట్ ఇబ్బంది లేకుండా. అదే స్లాబ్ కూడా చాలా హైట్లో ఉంది. మినిమం లెవెన్ ఫీట్ హైట్ అయితే మెయింటైన్ చేశారు. ఎక్కడ కూడా క్రాక్స్ కానీ లీకేజెస్ కానీ లేవు. మంచి ఎలక్ట్రికల్, అదేవిధంగా ప్లంబింగ్ అయితే యూజ్ చేశారు. అన్నిటికీ అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. మూడు బెడ్రూమ్లకు కూడా మీరు అబ్జర్వ్ చేయవచ్చు. మూడు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. చక్కటి ఫిట్టింగ్స్ అయితే ఉన్నాయి లోపల. అన్నీ కూడా ఫైల్ మెయింటైన్ చేశారు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఫైల్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎటువంటి మెటీరియల్ యూజ్ చేశారు, ఎటువంటి బ్రాండ్ బ్రాండ్స్ యూజ్ చేశారు, అన్నీ కూడా మీకు ఉంటుంది. చాలా చక్కటి అపార్ట్మెంటు. పదిహేడు వందల యాభై S F T, east face, first floor, ఒక్క ఫ్లాట్ మాత్రమే సేల్కుంది. చాలా మంచి కమ్యూనిటీ అయితే చక్కగా బిల్డ్ అయ్యింది. తొమ్మిది ఫ్లాట్స్ వరకు కూడా అందరూ కూడా ఓనర్సే ఉంటున్నారు. అందరూ కూడా చక్కగా ఉంటున్నారు. మంచి కమ్యూనిటీ. ఈ మధ్యకాలంలో ఒక మంచి కమ్యూనిటీ కోసం చూస్తున్నారు. అపార్ట్మెంట్ అంటే కమ్యూనిటీని లైక్ చేస్తున్నారు. చూడవచ్చు మీది కిచెను. కిచెన్ కూడా కిచెన్ కూడా చక్కగా ఉన్నంతలో చాలా ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఆల్రెడీ చేసినటువంటి ఫ్లాట్ ఇది. దీనికి ఆనుకుని అటాచ్డ్గా సర్వీస్ ఏరియా ఉంది. చాలా చాలా పెద్ద సర్వీస్ ఏరియా ఇచ్చారు. డోర్స్ కూడా చూడండి. ఇక మూడు బెడ్రూమ్స్ కూడా రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాల్కనీ అయితే ఇచ్చారు. బాల్కనీ అయితే ఆనుకొని ఉంటుంది. అదేవిధంగా హాల్లో ఒక చాలా పెద్ద బాల్కనీ అయితే ఇచ్చారు. వెస్ట్ వైపు ఉంటుంది. అది రోడ్డు ఫేసింగ్ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది, పడమర ముఖంగా ఉంటుంది. దాని వైపు దాని వైపు ఒక బాల్కనీ అయితే ఇచ్చారు. ఫ్లాట్స్ అన్నీ కూడా ఫ్లాట్స్ అన్నీ కూడా వెస్ట్ ఈస్ట్ అయితే ఉంటాయి. Ten flats. Area కూడా చాలా దగ్గర మనకి మినీ బైపాస్కి, అన్నమయ్య సర్కిల్కి. ఇక దీనికి చుట్టుప్రక్కల అన్నీ కూడా మంచి మంచి కార్పొరేట్ స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఉన్నాయి. ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా అపార్ట్మెంట్స్ ఎంప్లాయీస్ ఎక్కువగా ఇష్టపడడానికి కారణం సిటీలో ఉంటాయి, అన్నిటికీ స్కూల్స్కి కాలేజెస్కి దగ్గరగా ఉంటాయి. అందరూ కూడా ఎడ్యుకేషన్ విషయంలో కాంప్రమైజ్ కావడం లేదు. అందరూ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్ అటువంటివి లైక్ చేస్తున్నారు. ఎందుకంటే వాటికి దగ్గరగా ఉండే చోట వారు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు ఉండడానికి. రెంటల్కి కానీ అదేవిధంగా సేల్కి కానీ అట్లా అన్నిటికీ దగ్గరగా ఉండడానికి చూస్తున్నారు. ఇక దీనికి మినీ బైపాస్లో చాలా షాపింగ్ వచ్చేసి అన్ని చాలా ఎస్టాబ్లిష్మెంట్స్ అయితే ఉన్నాయి. షాపింగ్ జోన్ అని చెప్పవచ్చు మినీ బైపాస్ అంతా కూడా. ఇటు నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఇటు మనకి ఆర్టీసీ, అదేవిధంగా కూరగాయల మార్కెట్, రైల్వే స్టేషన్ అన్నిటి కూడా చాలా దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే మనం అక్కడికైతే వెళ్ళవచ్చు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ఉంటుంది. ఎనీ టైం ఆటోలు అయితే తిరుగుతూ ఉంటాయి, సర్వీస్ ఆటోలు తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా రోడ్లు కనెక్టివిటీస్ కూడా అన్నీ కూడా సీసీ రోడ్స్ అయితే ఉంటాయి. అన్నీ కూడా చాలా విశాలమైన రోడ్స్తో కనెక్టివిటీ ఉంటుంది ఈ ప్రాంతానికి.
నీట్గా క్లీన్గా ఉంటుంది. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఏరియాలో. అదేవిధంగా మున్సిపాలిటీ వాటర్ కనెక్టివిటీ కూడా ఉన్నటువంటి ప్రాంతం ఇది. అదేవిధంగా ఈ అపార్ట్మెంట్ విషయానికి వస్తే అన్ని అమ్యూనిటీస్ అయితే ఉన్నాయి, కంప్లీట్గా ఉన్నాయి. ఎలివేటర్ ఉంది, అదేవిధంగా జనరేటర్ కూడా ఉంది. గ్రానైట్ స్టెప్స్ ఇచ్చారు, మంచి స్టీల్ రైలింగ్ అయితే ఇచ్చారు. అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయవచ్చు. అదేవిధంగా అపార్ట్మెంట్ చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ ఉంది, క్వాలిటీ కాంపౌండ్ కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా ఐరన్ గేట్ ఇచ్చారు, పాసింగ్ గేట్ ఇచ్చారు. ఎలివేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అపార్ట్మెంట్ అయితే. ఈ అపార్ట్మెంట్ ఫ్రంట్ రోడ్ కూడా సిటీ సీసీ రోడ్డు, చాలా నీట్గా ఉంటుంది రోడ్డు కూడా, స్ట్రైట్ రోడ్ అది. ఇక దీనికి గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. మంచి వాటర్ ట్యాంక్ ఉంది పైన, అదేవిధంగా సంప్ ఉంది, బోర్వెల్ ఉంది, అన్నీ ఉన్నాయి, కంప్లీట్గా ఉన్నాయి. రెడీ టు ఆక్యుపై ఈ ఫ్లాటు, త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఎవరైనా త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఒక బడ్జెట్లో కావాలి, ఒక మంచి ప్రాంతంలో కావాలనుకునే వారికి మంచి ఆపర్చునిటీ అవుద్ది. నేను డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ ఇస్తున్నాను, దీని ప్రైస్ కూడా నేను చెప్తాను. ఇక దీనికి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకి కట్టినటువంటి అపార్ట్మెంటు ఫ్లాట్స్ కూడా అన్నీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకి అయితే ఉన్నాయి. ఎటువంటి డీవియేషన్ లేదు అపార్ట్మెంట్ కానీ ఫ్లాట్స్ కానీ. అదేవిధంగా గుడ్ వెంటిలేషన్ ఉన్నటువంటి ఉన్నటువంటి ఒక ఫ్లాట్ అని చెప్పవచ్చు. అపార్ట్మెంట్ కూడా చుట్టూ ఎత్తైన బిల్డింగ్స్ అయితే లేవు. అపార్ట్మెంట్ కూడా గాలి వెలుతురు అయితే పాస్ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా ఫ్లాట్స్ కూడా చక్కగా డే టైంలో అయితే ఎటువంటి లైట్ లైట్స్ అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా గాలి వెలుతురు లోపలికి వస్తున్నాయి. ఎక్కువగా ఈ మధ్యకాలంలో వెంటిలేషన్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఇక మోస్ట్ ఆఫ్ the కమ్యూనిటీకి ఎక్కువగా కమ్యూనిటీ బాగుండ బాగుండే అపార్ట్మెంట్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు అందరూ. ఎందుకంటే ఎటువంటి అపార్ట్మెంట్ లైక్ చేసేది సెక్యూరిటీ పర్పస్, సెక్యూరిటీ, అదేవిధంగా కమ్యూనిటీ హ్యాపీగా ఉండడానికి, జాబ్స్ చేసుకునే వారికి, వ్యాపారస్తులకి అందరికీ కూడా చక్కగా ఉండేటువంటి ఒక ఒక అపార్ట్మెంట్ అని చెప్పవచ్చు. ఇక ఈ ప్రాంతంలో ఇదే తక్కువ బడ్జెట్ ఎస్ఎఫ్టీ కానీ అదేవిధంగా అన్నీ కూడా మిగతా దీంతో కంపేర్ చేసుకుంటే అన్నీ కూడా ఎక్కువగా ఉన్నటువంటి బడ్జెట్ ఎక్కువగా ఉన్నటువంటి ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. దీనికి మ్యాక్సిమం మీకు నైంటీ పర్సెంట్ అబోవ్ వరకు లోన్ అయితే వస్తుంది. ఫ్లాట్ పర్చేస్ క్రింద మీరు లోన్ తెచ్చుకోవచ్చు మీ ఎలిజిబిలిటీ ప్రకారం. ఇక దీని ప్రైస్ చూద్దాం. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, కేవలం డెబ్బై ఐదు లక్షలే. దీనిలో కూడా నెగోషియేషన్ అయితే ఉంది. ఎవరికైనా కావాలి, సీరియస్ బయర్స్ ఉంటే తగ్గించేస్తారు. డైరెక్ట్గా నేను ఓనర్ కాంటాక్ట్ ఇస్తున్నాను, ఓనర్ని మీరు సంప్రదించి చక్కగా ఈ ఫ్లాట్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అన్నిటికీ దగ్గరగా ఉండాలి, మంచి కమ్యూనిటీ ఉండాలి, సిటీలోకి చాలా దగ్గరగా ఉండాలి, ఎటువంటి పొల్యూషన్ ఉండకూడదు, మంచి గ్రౌండ్ వాటర్ ఉండాలి. బాగుండాలనుకుంటే మీకు మంచి ఆపర్చునిటీ, మంచి చాయిస్ అయితే అవుతుంది. డైరెక్ట్గా ఈ డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే మీరు కాల్ చేసి నెగోషియేట్ చేసి తీసుకోవచ్చు. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి.